చాలా టైం అయింది, ఇప్పటి వరకు ఇంకా ఏర్పాట్లు ఏం పూర్తి కాలేదు. మా సూర్యగాడు ఎక్కడ పోయిండో ఏం అర్థం కావట్లా. మా పనోడు ఎక్కడ ఉండు? ఏ సూరి, సూరి ఎక్కడ తెచ్చావురా? వీడు అసలే తింగరోడు, ఒకటి చెప్తే ఇంకోటి చేస్తాడు. సూరి ఇటు వచ్చిపో.
అయ్యారు అయ్యారు
ఏ సూరి
వచ్చేయాలమన్నారుగా,
వచ్చేళ్ళమంటే కనపడి వెళ్తా కాదు, విషయం తెలుసుకోవాలి, ఎందుకని అడగాలి.
ఎందుకు ఎందుకు?
ఏమి లేదురా, ఈ రోజు ఏ రోజు?
ఈ రోజు ఆదివారం అనుకుంటే అందుకే నాటుకోళ్ళం వస్తున్నా ఇంట్లో.
నీ తిండి కూడా తగలబడా. ఆదివారం గురించి కాదు, నాటు కోళ్ళ గురించి కాదా. ఈ రోజు America నుంచి అల్లుడు గారు వస్తున్నారు అమ్మాయిని చూడటానికి.
ఓ, మన అమ్మాయిని చూడడానికి అల్లుడు గారు వస్తున్నారా?
ఒరేయ్! మన అమ్మాయి కాదురా, నా కూతురు, కష్టార్జితం.
అదే అదేలేండి, అమ్మాయి గారిని చూడడం కోసం అల్లుడు గారు వస్తున్నారు అంతే కదా?
ఆ అల్లుడు గారిని వస్తున్నారు, మిగతా ఏర్పాట్లన్నీ చేయాలా.
ఓకే గారు.
అయ్యారు చాక్లెట్లు తెస్తారా?
నీ తిండి కూడా కాదురా, కొంచెం కొంచెం నా గురించి
ఓ, ఎట్లు చెప్పాలా?
ఎత్తులు కాదురా బాబు, నా గురించి బాగా లేపాలా, బాగా నన్ను బిల్డప్ చేయాలా.
అయ్యగారు
నాకు వదిలేయండి, మిమ్మల్ని ఎక్కడో ఉంచుతా, చూసుకుంటా.
చూసుకుంటారా? అంతా ఓకేగా?
ఓకే.
నువ్వు రెడీగా ఉండేగా. అల్లుడు గారు నమస్కారం.
వాడు కాదు అల్లుడు, తప్పరా వీడు అసిస్టెంట్.
సారీ సారీ అల్లుడు గారు, ఆ తెల్ల షర్ట్ వేసుకుంటే అల్లుడు గారు అనుకున్నా. కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి అల్లుడు గారు, కూర్చోండి కూర్చోండి. ఈ సూర్యగాడి అడిగిపోయిందో ఏమో బాబు. ఫ్లైట్ ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ప్రయాణం బానే ఉంది కదా?
ఏం లేదు, కొంచెం ఫ్లైట్ టైం అవుతుంది.
కూర్చోండి ఒక్క నిమిషం,
అమ్మాయి గారిని పిలిస్తే చూసి నేను వెళ్ళిపోతా.
కూర్చోండి కూర్చోండి. ఏ సూర్యగా, సూర్య, ఏం లేదు, అల్లుడు గారు America నుంచి వచ్చిండు,
అయ్యగారు అయ్యగారు
నమస్కారం అయ్యగారు.
ఫ్లైట్ లో వేడిగా వచ్చిండు. కొంచెం మన కొబ్బరి తోటలో పల్చటి అంటే లేత కొబ్బరి కొండ పట్ల కూడా.
సరే గారు. వద్దండి మామగారు,
ఏ సూరి,
అయ్యగారు, ఇప్పుడు అయ్యగారు ఆగండి, కూర్చోండి కూర్చొని మీరు తెస్తాను.
నాకు ఫ్లైట్ టైం అవుతుంది.
అయ్యగారు, ఇప్పుడు మీరు కొబ్బరి బొండాలు తెమ్మన్నారు కదా, మరి మరి ఇంటి పక్కన 5 ఎకరాల తోట ఉంది కదా, కొబ్బరి తోట, అందులో తెమ్మంటారా?
అవును.
లేకపోతే చెరువు కట్ట దగ్గర ఉన్న 100 ఎకరాల తోటలో తెమ్మంటారా? లేకపోతే మన ఊరు అవతల ఉన్న 1000 ఎకరాల తోటలో తెమ్మంటారా?
మామగారు బాగా సౌండ్, డీజే సౌండ్.
తెమ్మంటావా?
మన అదృష్టం ఇలాంటి మామ దొరకటం.
అయ్యారు తెస్తాను తెస్తాను.
ఏ సూరి,
మామగారు నాకు టైం అవుతుందండి. అమ్మాయి గారిని పిలిస్తే చూసి నేను వెళ్ళిపోతా, ఫ్లైట్ టైం అవుతుంది. తర్వాత
వచ్చిన తర్వాత చూడకుండా పోకూడదు కదా, కొద్ది మర్యాద ఉంటుందండి. సూర్య drama ఏం లేదు, అల్లుడు గారు America లో ఉంటారు కదా, అక్కడ ఎక్కువ ఇవన్నీ పడవు, కొబ్బరి బొండాలు దొరకవు, అందుకు చల్లటి కూల్ డ్రింక్ పట్టరాపో.
అయ్యగారు అయ్యగారు అదే అయ్యగారు పట్టణంలో పెరిగారు కదా, అదే చాలా కూల్ డ్రింక్లు బీర్లు తాగుతారు ఈయన.
అదే
కూతురు అర్థం కావట్లే.
అయ్యారు, ఇప్పుడు మీరు కూడిని తెమ్మన్నారు కదా, ఇంట్లో ఉన్న ఒనిడా ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, లేకపోతే హాల్లో ఉన్న మన సామ్సంగ్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, లేకపోతే కిచెన్ రూమ్ లో ఉన్న డబల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా?
అవును. ఏయ్
ఒరే, ఇన్ని ఫ్రిడ్జ్లు ఉన్నాయంటే మా మామగారు మామూలు సౌండ్ కాదు, డీజే సౌండ్.
ఏ
ఇలాంటి మామగారు కూడా మా అదృష్టం రే.
సూర్య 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 ఇట్రా.
అయ్యారు.
ఏం లేదు, అల్లుడు గారికి కూడా పడవంట. అసలే ఫ్లైట్ టైం అవుతుందంట, ఆయన America వెళ్ళాలి. మరి ఫ్లైట్ మిస్ అయితే ఇబ్బంది అయితే ముందు అమ్మగారిని అమ్మాయిని తీసుకొని రమ్మనుకో.
అవును. సరే గారు.
అబ్బా, నేను చెప్పాను.
అయ్యారు, ఇప్పుడు ఇంట్లో ఉన్న అమ్మగారు రమ్మంటారా, లేకపోతే పక్కింట్లో ఉన్న ఆ అమ్మగారు రమ్మంటారా, లేకపోతే మీరు అప్పుడప్పుడు కూరలు వస్తారు కదా ఆ అమ్మగారు రమ్మంటారా?
ఏ
పోరాడు తిరిగేది కూడా ముగ్గురిని మెయింటైన్ చేయడానికా?
ఏ లేదు లేదు లేదు
నేను నీకు సరిపోనని నువ్వు ముగ్గురిని మెయింటైన్ చేద్దామని ఇన్ని తిరుగులు తిరుగుతున్నావా?
లేదు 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 లేదు.
అసలు నువ్వు వద్దు, నీకు కాపురం వద్దు, నేను నా కూతురు ఇప్పుడే వెళ్ళిపోతున్నావు. ఏమైనా
సారీ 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 sorry, వాడు తెలియక చెప్పాడు. సారీ సారీ బంగారం. ఏయ్ సూర్య, నేను ఏం చెప్పమన్నారా?
అయ్యగారు బాగా చెప్పారు కదా, బాగా చెప్పా.
నువ్వేం చెప్పినవురా? నువ్వు చెప్పిన దగ్గర ఉన్నదే పోయింది, ఉంచుకుని పోయింది. ఏం కాదా? నీ అయ్యా.